Shalom అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు మేము వందనాలు తెలియజేస్తాను. Thank you so much. And మీ అందరి ప్రేయర్, మీ అందరి సపోర్ట్ వల్ల last month and Kenya and Uganda దేశానికి వెళ్ళి దేవుని సువార్త ప్రకటించడానికి ఇచ్చే అవకాశం దేవుని మహిమ కలుగును గాక. అండ్ I hope మీ అందరు కూడా రియల్లీ మీ ప్రార్థన సహకారం లేనిది నేను ముందుకు వెళ్ళలేను. అండ్ చాలామంది నాకు ఎంతో సహకరించారు, ప్రార్థన చేశారు. సో ప్రార్థన వలన దేవుని యొక్క కృపచేత అండ్ ఒక మిషన్ వర్క్ మీద Rapha Church of Nations నుంచి ఒక మిషన్ వర్క్ మీద అండ్ కెన్యా అండ్ యుగాండా దేశానికి వెళ్ళి అక్కడ దేవుని సువార్తను ప్రకటించడానికి, సత్యాన్ని బోధించడానికి అండ్ పాస్టర్స్ కాన్ఫరెన్స్లో అండ్ గాస్పల్ మీటింగ్స్లో కొన్ని స్కూల్స్లో మాట్లాడిన కృపను అనుగ్రహించారు. అండ్ చాలామంది ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఆ వీడియోస్ పెడతారు పాస్టర్ గారు అనేసి చాలామంది అడుగుతున్నారు. అండ్ డెఫినెట్లీ ఫ్రమ్ టుడే ఈరోజు మొదలుకొని అండ్ ఆ వీడియోస్ అన్ని కూడా నేను పోస్ట్ చేయబోతున్నాను అండ్ యూట్యూబ్లో. అండ్ మీరు చూడండి అండ్ దీవించబడండి. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఉన్న పరిచర్య, ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు, ఆ ప్రాంతంలో ఏ రకంగా దేవుడు వాడుకున్నాడో అండ్ అనేక ప్రాంతాలు మేము ప్రయాణం చేశాము. కొన్ని లాంగ్ డిస్టెన్స్ మేము బస్లో జర్నీ చేశాము. అండ్ నిజంగా కష్టం ఉంది. అండ్ అదే కాకుండా మేము అండ్ దేవుని పరిచర్యలో అనేకమైన సంఘాలు దర్శించాము, అనేకమైన గ్రామాలకు వెళ్ళాము. అండ్ ఒక ప్లేస్కి వెళ్ళాము. ఎలా అంటే ఆ ప్లేస్కి ఏ మిషనరీ ఎప్పుడు వెళ్ళలేదు అక్కడ. వాళ్ళు అన్న మాట ఏంటంటే, పాస్టర్ గారు, you are the first missionary to come to this place అని చెప్పాను. నాకు చాలా సంతోషం కలిగింది నిజంగా. ఆ మారుమూల గ్రామంలో ఆ బైక్ మీద మేము ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ దేవుని సువార్త ప్రకటించి వారికి చక్కగా స్వస్థత గురించి మాట్లాడి సత్యాన్ని బోధించి అండ్ దేవుని యొక్క ప్రజలు ఎంతో ఆనందంతో సంతోషంతో మనం ఆహ్వానించారు. And I felt very happy. నేను చాలా సంతోషించాను అండ్ ఆ ప్రాంతంలో దేవుని పరిచర్య చేయడము. అండ్ నిజంగా అండ్ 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 కెన్యా దేశం ఒక ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్పిరిట్తో ఉన్నారు. అండ్ యుగాండా వెళ్ళినప్పుడు కూడా ఓ అది ఇంకా చాలా టఫెస్ట్ జర్నీ మాకు అనిపించింది. అండ్ మేము చాలా జర్నీ చేసాం యుగాండా దేశంలో. అండ్ ముఖ్యంగా యుగాండా ఆ దేశంలో మేము మారుమూల ప్రాంతాలు, గ్రామాలకు వెళ్ళాము. అండ్ చిన్న చిన్న చర్చెస్ దర్శించాము. అండ్ అక్కడ దేవుని సువార్త ప్రకటించడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. చాలామంది స్వస్థత పొందుకున్నారు, చాలామంది వాక్యం నేర్చుకున్నారు. చాలామంది నేను నేను మాట్లాడిన సబ్జెక్ట్స్ ఏంటంటే what is church అనే విషయం నేను మాట్లాడాను, సంఘం అంటే ఏంటో నేను మాట్లాడాను, అంటే what is man of God అని మాట్లాడాను. దాని తర్వాత దేవుని పరిచర్య ఏంటిదో నేను మాట్లాడాను, పిలుపు ఏంటిదో నేను మాట్లాడాను, దేవుడు ఎవరిని ఎలా పిలుస్తారని మాట్లాడాను. సో మీకు తెలుసు ఆఫ్రికా దేశంలో ఎక్కువగా స్వస్థతలు అండ్ ఎక్కువగా మిరాకిల్స్ అండ్ ఎక్కువగా వాళ్ళు అంటే లోకం అంటే మనిషి ఫిజికల్ నీడ్స్ కోసం ఎక్కువగా వాళ్ళు ఎదురు చూస్తుంటారు. అండ్ చాలా పాస్టర్స్ కూడా ఏం చేస్తారంటే స్వస్థత కోసం ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. అండ్ నిజంగా దేవుడిచ్చిన భారము, దేవుడిచ్చిన మనసు ఏంటంటే దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించి, దేవుని యొక్క సత్యాన్ని బోధించి, వాక్యం వాక్యంగా మనం బోధించి వాళ్ళకి ప్రకటించడానికి దేవుని కృపను అనుగ్రహించారు నిజంగా. And I thank all my host ఎవరైతే Pastor Henry, I thank you so much. And Kitale ప్రాంతంలో నన్ను ఆహ్వానించారు. I I thank Pastor Aaron and Bishop నిజంగా thank you so much. వాళ్ళు నన్ను యుగాండాలో నన్ను ఎంతో welcome చేశారు. అండ్ I thank pastor, ఇంకొక పాస్టర్ గారు, బిషప్ బిషప్ గారు, అండ్ యుగాండా ప్రాంతంలో ఇగాంగా అనే ప్రా ప్లేస్లో నన్ను ఎంతోగా చక్కగా వాళ్ళు నన్ను ఆహ్వానించారు. అండ్ ఒక రేడియో స్టేషన్లో కూడా మాట్లాడి నన్ను కృపను అనుగ్రహించారు. అండ్ రేడియో స్టేషన్లో ఆ రోజు మేము మాట్లాడినప్పుడు చాలామంది స్వస్థత పొందుకున్నారు, చాలామంది ఫోన్ కాల్స్ చేశారు. ఆ స్పాట్లో మేము వాక్యం చెప్పి ప్రార్థన చేసాము. వెంటనే కొంతమంది ఫోన్ కాల్ చేసి, పాస్టర్ గారు దేవుడు మాకు స్వస్థత ఇచ్చాడు, మాకు మేలు జరిగిందని వాళ్ళు మళ్ళీ మాకు రిప్లై చేయడం జరిగింది. అండ్ నిజంగా నేనైతే చెప్పగలుగుతాను, ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ మిషన్ ట్రిప్లో దేవుడు అద్భుతంగా వాడుకున్నాడు. లాస్ట్ ఇయర్ వెళ్ళిన ఆ ట్రిప్ అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ నేను అనుభవించాను. అండ్ ట్వంటీ ఫైవ్లో దేవుడు దేవుని కృపచేత దేవుడు నడిపించబడ్డాము. అండ్ అక్కడ దేవుని సువార్త ప్రకటించబడ్డాము. అండ్ డిఫరెంట్ ఒక ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ నేను అనుభవించాను. అండ్ ప్రజలు దీవించబడ్డారు. అండ్ ఎంతోమంది ఏ మందిరానికి వెళ్ళినా అక్కడ సేవకుడు దీవించబడ్డారు. And really and felt very happy. And వాళ్ళ వర్షిప్ కానీ, వాళ్ళ ప్రైజెస్ కానీ, వాళ్ళ జీల్ కానీ చాలా నాకు సంతోషం అనిపించింది. And I really thank you so much church and all the viewers, all my subscribers ఎవరైతే ఈ ఛానల్ని చూస్తున్నారో, thank you so much. May God bless you. And ఈ రోజు నుంచి ఇంకా కొన్ని వీడియోస్ ఉన్నాయి, నేను తీసి పెట్టాను. సో కొన్ని వీడియోస్ అన్ని కూడా నేను టెలికాస్ట్ నేను అప్లోడ్ చేస్తాను. మీరు చూడండి, ఆనందించండి అండ్ ప్రార్థన చేయండి. అక్కడ ఎలా పరిచర్య ఉంది, అక్కడ ఎలాంటి ఫుడ్ ఉంది, అక్కడ అక్కడ ఎలా మేము ట్రావెల్ చేసాం, అన్నీ కూడా నేను అన్నీ కూడా ఒక వీడియోస్ చేశాను. ప్లీజ్ మీరు ఆ వీడియోస్ చూడాలని నేను కోరుకుంటున్నాను. అండ్ మీరు ఆ ప్లేస్ కోసం ప్రార్థన చేయండి. వాళ్ళకి ఏంటంటే భారతదేశంలో పరిచర్య ఉందా, భారతదేశంలో సేవకులు పరిచర్య చేస్తారా, అక్కడ దేవుడు నమ్ముకుంటాను పెద్ద క్వశ్చన్ మన వరకు ఉంది. కానీ నేను అక్కడ వెళ్ళి వాక్యం చెప్పినప్పుడు చాలామంది ఆశ్చర్యపోయిన, చెప్పాను భారతదేశంలో గొప్ప పరిచర్య జరుగుతుంది అని చెప్పినప్పుడు వాళ్ళు చాలా సంతోషించారు, మన దేశం కోసం ప్రార్థన చేశారు. అండ్ నిజంగా వాళ్ళ ఆశ్చర్యం ఏంటంటే, oh from India a man of God is preaching to us అని వాళ్ళే ఎంతో ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యారు. అంటే భారతదేశం నుంచి దేవుని సేవకులు వచ్చి మాకు బోధించగల గలుగుతారా, ఇది ఒక డ్రీమ్ అని వాళ్ళు చెప్పారు. నిజంగా I I take a privilege. అది నేను ఎంతో సంతోషిస్తున్నాను, దేవుడు ఒక హానర్గా తీసుకుంటున్నాను. దేవుడు చేసిన గొప్ప కార్యం బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. అండ్ నిజంగా మీరు కూడా దయచేసి ఆ ప్రాంతం వాళ్ళు, ఆ దేశం వాళ్ళు మన కోసం ప్రార్థన చేశారు, నా కోసం ప్రార్థన చేశారు. నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు కూడా దయచేసి యుగాండా, కెన్యా దేశం కోసం ప్రార్థన చేయండి. వాళ్ళ ఎందుకంటే వాళ్ళ పరిచర్య కోసము, వాళ్ళ కుటుంబాల కోసము, అక్కడ రిక్వైర్మెంట్ కోసము మీ అందరూ కూడా ప్రార్థించండి నేను కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో అయిపోయిన తర్వాత రేపటి నుంచి అండ్ ఒక్కొక్క వీడియో నేను టెలికాస్ట్ చేస్తాను, దయచేసి మీరు చూడండి. అండ్ ఒక ఆర్ఫనేజ్ స్కూల్స్లో మాట్లాడడం జరిగింది. అండ్ మా జర్నీ, మా ఎక్స్పీరియన్స్ అంతా కూడా మీకు నేను నా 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 కంప్లీట్ జర్నీ అంతా కూడా నేను యూట్యూబ్లో పెట్టబోతున్నాను. కాబట్టి ప్లీజ్ చూసి అండ్ మీరు ప్రార్థన చేస్తారని నమ్ముతున్నాను. ఎందుకంటే ఆ సంతోషాన్ని మీతో నేను పంచుకుని ఆశపడుతాను, ఎందుకంటే మీరు నా కోసం ప్రార్థన చేశారు. అండ్ ప్రే చేయండి. రాబోయే దినాల్లో ఇంకా కొన్ని మిషన్ ట్రిప్స్ కొన్ని ఉన్నాయి. అండ్ దేవుడు అనుగ్రహిస్తే, ఏదో వెళ్ళాలని కాదు కానీ దేవుడు అనుగ్రహిస్తే, దేవుడి ప్రణాళిక చూపిస్తే, దేవుడి ఒక ప్లాన్ ఉంటే డెఫినెట్లీ రాబోయే దినాల్లో బ్రెజిల్ అండ్ కొన్ని ప్రాంతాల నుండి వెళ్ళడానికి కోసము if God permits let me go and preach the gospel. And దేవుడు పరిమితి ఇస్తే, దేవుడు ఒక ఇన్విటేషన్ ఉంటే let people come from different country and let's bless our India. మన చర్చ్ని, మన దేశాన్ని వాళ్ళు దీవించాలని నేను ఆశపడుతున్నాను. కాబట్టి thank you church and thank you all my subscribers. And దయచేసి ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయకపోతే, కొత్త వారైతే దయచేసి this is Pastor Michael Smith, Rapha Church of Nations, Old Alwal, Jonnabanda, Secunderabad ప్రాంతంలో పరిచర్య చేస్తున్నాము. మీరు ఏ చర్చ్కి వెళ్ళని వారు ఉంటే దయచేసి, మీరు అల్వాల్లో చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉంటే, ఏ చర్చ్ వెళ్ళకుండా ఉంటే దయచేసి ప్లీజ్ జాయిన్ అస్. కింద మా చర్చ్ అడ్రస్ మీకు ఉంటుంది, ఫోన్ నెంబర్ మీకు ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. అండ్ అదే కాకుండా ఏదైనా ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే మాకు పంపించండి, మీకోసం ప్రార్థన చేస్తాము. దయచేసి మీరు మాతో కలిసి ఆరాధించండి, మనం కలిసి దేవుని రాజ్యం మనం కట్టుదాం. అండ్ అదే కాకుండా మీరు ఆత్మీయమైన మేలు పొందుకోవాలనుకుంటే ఎవ్రీ సండే లైవ్ ఉంటుంది, ఎవ్రీ ఫ్రైడే లైవ్ ఉంటుంది. అండ్ కొన్ని వీడియోస్ చూడండి దయచేసి. మీకు నిజంగా స్పిరిచువల్గా మీరు గ్రో అవుతున్నారు, లేక వాక్యం సత్యంగా బోధిస్తున్నాను అని ఆశ కలిగి ఉంటేనే వాక్యం వినండి, దీవించబడండి. అండ్ అదే కాకుండా చక్కని మా క్వైర్ టీమ్స్ ఉన్నాయి, చక్కని పాటలు పాడుతున్నారు. And Rapha praise and worship అని ఒక యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉంది, నేను లింక్ కింద ఇస్తాను, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కంప్లీట్గా మా క్వైర్ వాళ్ళు పాడిన పాటలు కానీ ఆ స్తుతి ఆరాధనలో ఉంటుంది కాబట్టి మీరు మాతో ఆనందించవచ్చు. Thank you so much. మాకోసం ప్రార్థన చేస్తున్నాండి. మీ ప్రేయర్ ఎల్లప్పుడూ నాకు కావాలని నేను కోరుకుంటున్నాను. అండ్ తిరిగి మళ్ళీ మనందరం కూడా సండే మనం కలుసుకుందాం. అండ్ అదే కాకుండా ఫ్రమ్ టుమారో అండ్ మీ కెన్యా సంబంధించిన కొన్ని వీడియోస్ నేను పోస్ట్ చేస్తుంటాను. And thank you once again, thank you so much. May God bless you and see you soon. మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు ప్రభువును దీవించును గాక. God bless you. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు తెలియజేస్తున్నాను తండ్రి ప్రభా. ఇదిగోనైనా నా మిషన్ ట్రిప్లోనైనా నాకు సహకారిగా ఉండి నన్ను తండ్రి సహకరించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డలు, యవనస్తులు, స్త్రీలు, పురుషులు ఎవరైతే ప్రార్థించారో వారందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్న తండ్రి ప్రభా, వారు దీవించమని ప్రార్థన చేస్తూ ఇదిగో తండ్రి తిరిగి మేము మళ్ళీ నీ గొప్ప పరిచర్యలో ముందు కొనసాగుటకు మీ సహాయం మాకు అనుగ్రహిస్తారని నమ్ముతూ నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Thank you so much. God bless you. Channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తిరిగి మనం మళ్ళీ కలుసుకుందాం. God bless you. Shalom. Bye.